గర్భఫలాలు తెరవబడును గాక. తిరిగి మరలా ఏటికి వారి ఒడిలో కుమారులు కుమార్తెలు ఉంచబడుదురు గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో గర్భాశయములో ఉన్న ప్రతి కల్మషము తొలగిపోవును గాక.
ఆమేన్.
అబ్రహామా, తిరిగి మరలా ఏటికి ఈ ఋతువులకి మీ మధ్యలోకి వస్తాం. ఇదిగో శారా గర్భము ధరిస్తుంది, శారా ఒడిలో కుమారుడు ఉంచబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
విశ్వసించండి, విశ్వసించండి, ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు.
హల్లెలూయా.
దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు.
ఆమేన్.
ఎన్నాళ్ళుగో వేచి ఉన్న మీ బ్రతుకులు, ఎన్నాళ్ళుగో వేచి ఉండి కుమిలిపోతున్న మీ స్థితిగతులు నా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. అది ఏ స్థితి అయినా సరే, కుమిలిపోతున్న స్థితిలో నీవు ఉన్నావా? ఏడుస్తున్న స్థితిలో నీవు ఉన్నావా? ఎన్నాళ్ళుగో ఎదురు చూస్తున్నావా వాగ్దానము నెరవేరలేదని? ఇది ఈ సంవత్సరంలో ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజు మొదలుకునే కార్యాన్ని ప్రారంభించబోతూ ఉన్నాడు నా దేవుడు.
ఆమేన్.
భార్యాభర్తల మధ్యలో ఐక్యత కలుగు చేస్తూ, పిల్లల మధ్యలో ఐక్యత కలుగు చేస్తూ, తల్లిదండ్రుల మధ్యలో ఐక్యత కలుగు చేస్తూ, కుమారుల మధ్యలో ఐక్యత కలుగు చేస్తూ నా ప్రభు వాగ్దానాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు.
ఆమేన్.
విడిపోయిన కుటుంబాలను కలపబోతున్నాడు.
ఆమేన్.
విడిపోయి విడిపోయిన కుటుంబాలను కలపబోతూ ఉన్నాడు.
ఆమేన్.
విడిపోయిన కుటుంబాలను కలపబోతూ ఉన్నాడు.
ఆమేన్.
అప్పుల బాధల్లో దిగజారిపోయి ఆత్మహత్య చేసుకుంటున్నవా, ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచిస్తున్న వారికి దేవుడు గొప్ప వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. తిరిగి మరలా ఈ ఏటికి నీ అప్పులన్నీ తీరిపోవును గాక.
ఆమేన్.
తిరిగి మరలా ఈ ఏటికి నీ అప్పులన్నీ తీరిపోవును గాక.
ఆమేన్.
కావలసిన రాబడి దేవుడు అందించును గాక.
ఆమేన్.
కావలసిన రాబడి దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.
మీ కుటుంబాల్లో మీ కష్టార్జితం అభివృద్ధిలోనికి వచ్చును గాక.
ఆమేన్.
ఇదిగో తిరిగి మరలా ఏటికి నీ కుమారుడు సరిచేయబడును గాక.
ఆమేన్.
తిరిగి మరలా ఏటికి నీ కుమారుడు ప్రయోజకుడిగా మార్చబడును గాక.
ఆమేన్.
తిరిగి మరలా ఏటికి నీ కుమారుడు ప్రయోజకుడిగా మార్చబడును గాక. ఇదిగో ఇల్లు లేక బాధపడుతున్న వారు, ఇల్లు లేక బాధపడుతున్న వారు, సరైన నివాసం లేక బాధపడుతున్నారు. ఇదిగో తిరిగి మరలా ఏటకి, తిరిగి మరలా ఈ ఋతువులకి మంచి గృహాలు కట్టబడును గాక. మంచి గృహాల్లో మీరు నివసించుదురు గాక. ఇదిగో ఉద్యోగం లేకుండా బాధపడుచున్న వారు, ఉద్యోగం లేకుండా బాధపడుచున్న వారు తిరిగి మరలా ఏటకి మంచి ఉద్యోగాల్లో స్థిరపరచబడి సాక్షులుగా నిలబడుదురు గాక.
ఆమేన్.
స్థిరపరచబడి సాక్షులుగా నిలబడుదురు గాక. యేసు క్రీస్తు నామములో, యేసు క్రీస్తు నామములో ఈ కార్యాలన్నీ నెరవేర్చబడును గాక.
ఆమేన్.
ఎప్పుడో తెలుసా, నీకు నువ్వుగా దేవునికి సమర్పించుకున్నప్పుడు నీవేదైతే అనుకున్నావో అది నీవు జరిగించాలంతే.
స్తోత్రం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒకవేళ నీవే మాట తప్పుతున్నావేమో, నీవే మాట మర్చిపోతున్నావేమో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నిన్ను.
హల్లెలూయా.
అబ్రహాముతో అంటున్నాడు, వారు సున్నతి పొందిన తర్వాత ప్రభు వాగ్దానం నెరవేర్చే గడియలు ఆసన్నమైనవి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ నువ్వు బాప్తిసానికి ఆలస్యం చేస్తున్నావా? నువ్వు ఇంకా బాప్తిసం పొందలేకుండా జీవిస్తున్నావా? ఇంకా మారు మనసు పొందుదాంలే, ఇవాళ పొందుదాంలే, రేపు పొందుదాంలే అని అనుకుంటున్నావా? ఒకవేళ నువ్వు మారు మనసు పొందేదాకా నీ కొరకు మేలు దాచి ఉంచాడేమో దేవుడు.
హల్లెలూయా.
ఒకవేళ నువ్వు మారు మనసు పొంద పొందట్లేదని దేవుడు ఆలస్యం చేస్తున్నాడేమో. నువ్వు అనుకున్న కార్యాలు జరగకపోవడానికి కారణం ఏంటో నువ్వు ఒక్కసారి గమనించు. నువ్వు సరైన విశ్వాసంలో నిలబడలేకపోతున్నావా?
హల్లెలూయా.
సరైన విశ్వాసంలో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేకపోతున్నావా? ఇంకా నా బిడ్డ అడుగుతుందేమో నేను ఇద్దామని చూస్తున్నాడా దేవుడు? ఇంకా అడుగుతావేమో దేవుడు ఇద్దామని చూస్తున్నాడా? సరైన విశ్వాసంలో నువ్వు నిలబడలేకపోతున్నావేమో ఒక్కసారి నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో, నిన్ను నువ్వు గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు ఆలోచించుకో. అబ్రహాం ఎప్పుడైతే లోబడ్డాడో దేవుని మాటకి, ఎప్పుడైతే తాను తన బిడ్డ తనకు కలిగిన సమస్త వారు సున్నతి సంస్కారాన్ని పాటించారో, సున్నతి పొందారో, ఆ మరుతరుణం, ఆ మరుక్షణం, ఆ మరు రోజున, అదే రోజుల్లో దేవుడు దేవదూతలను పంపించి తన ఇంట్లోనికి వచ్చేటట్లు చేశాడు. తన ఇంట్లోనికి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న వాగ్దానాన్ని మరలా రిన్యూ చేశాడు.
హల్లెలూయా.
దాన్ని ఇదిగో ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసావు కదా అబ్రహం, ఇంకొక సంవత్సరంలో నెరవేర్చబోతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఇన్ని
హల్లెలూయా.
హల్లెలూయా.
సంవత్సరాలు వేచి ఉన్నావు కదా, ఇన్ని సంవత్సరాలు వేచి ఉన్నావు కదా నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇన్ని సంవత్సరాలు వేచి ఉన్నావు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావు కదా, ఇదిగో నీ భర్త మార్చ మనసు మార్చబోతున్నాడు ఈ సంవత్సరంలో.
హల్లెలూయా.
ఈ
ఆమేన్.
హల్లెలూయా.
సంవత్సరంలో నీ భర్త నీ దగ్గరికి రాబోతూ ఉన్నాడు.
ఆమేన్.
ఈ సంవత్సరంలో నీ భర్త నీతో కలిసి జీవించాలని ఆశ అతనిలో కలుగు చేస్తున్నాడు నా దేవుడు.
ఆమేన్. ఆమేన్.
ఇన్ని సంవత్సరాలు బాధపడ్డావు కదా, ఇన్ని సంవత్సరాలు బాధపడ్డావు కదా, నీ భర్త మనసు మారుస్తున్నాడు నా దేవుడు.
ఆమేన్. స్తోత్రములు, స్తోత్రములు పరిశుద్ధుడా, జ్ఞాపకము చేసుకో యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
ఇన్ని సంవత్సరాలు బాధపడ్డావు కదా, నీ కొడుకు మనసు మారుస్తున్నాడు నా దేవుడు. ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు విచారంలో జీవించావు కదా, నా దేవుడు నీకిచ్చిన మాటను నెరవేర్చబోతూ ఉన్నాడు.
యేసయ్యా, యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా,
నేను చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను ఎడవను ఎడబాయనని వాగ్దానము చేసిన వాడు ఆయన. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఒక్కసారి నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో. నా దేవుడు నీ పట్ల కృప చూపిస్తున్నాడు. సారమ్మ అంట నవ్వుతుందంట, లోపలుండి నవ్వుతుందంట. నువ్వు అనుకుంటున్నావేమో, అబ్బో ఇవాళ అన్న చెప్తే అయిపోతుందా? హల్లెలూయా, ఇవాళ అన్న చెప్తే అయిపోతుందా?
హల్లెలూయా.
ఏదో ఇన్ని సంవత్సరాల నుంచి ఆ తాగుబోతాడు మారడు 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 అనుకుంటుంటే ఇవాళ అబ్రహామును గుర్తు చేసి చెప్పేస్తే అయిపోయిందా అని నవ్వుతున్నావేమో. హల్లెలూయా.
హల్లెలూయా.
సారా నవ్వనేలా, సారా నవ్వనేలా? అదే నేను నవ్వలేదండి అందే. అవును నువ్వు నవ్వవు, నేను లోపల ఉండి నవ్విన సంగతి ఆయనకి ఎలా తెలిసింది? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? హల్లెలూయా.
హల్లెలూయా.
నీ భర్తను మార్చలేడా?
మారుస్తాడు, మారుస్తాడు,
నీ కుమారుని మార్చలేడా? కటిక జీవితాన్ని మార్చలేదా?
మారుస్తాడు.
నరహంతకులను మార్చలేదా? వ్యభిచారులను మార్చలేదా? సైడ్కి జరగరా, సైడ్కి జరగరా, మీరు సైడ్కి ఉండండి రా. వ్యభిచారులను మార్చలేదా? నరహంతకులను మార్చలేదా? పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడింది. పన్నెండు సంవత్సరాలు వేదనతో కుమిలిపోయింది. పన్నెండు సంవత్సరాలు దిక్కులేని బ్రతుకు బ్రతికింది. ఒక్కరోజు నిర్ణయం తీసుకుంది, ఒక్కరోజు నిర్ణయం తీసుకుంది, నేను వెళతాను, ఆయన వస్త్రాలు ముట్టుకుంటాను, నేను వెళతాను, ఆయన వస్త్రాలు ముట్టుకుంటానని నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం బయలుదేరి ఆయన వస్త్రాలు ముట్టుకుంటే మరుక్షణంలో మరుక్షణంలో అదే క్షణంలో ఆయనలో నుండి ప్రభావం బయలు వెళ్ళి ఆమె రక్తధార కట్టబడింది, ఆమె రోగము నుంచి నివారణ పొందింది. అంతే. ఈరోజు నన్ను నువ్వు అనుకుంటున్నావేమో అవుతుందా, జరుగుతుందా అని నువ్వు ఏళనగా అనుకుంటున్నావు, నీ హృదయంలో నువ్వు అనుకుంటున్నావేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నా
హల్లెలూయా.
హల్లెలూయా.
పట్ల ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు ఆయన, నా పట్ల ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు నీ పట్ల జరిగించడాన్ని నువ్వు అనుకుంటున్నావా?
హల్లెలూయా.
అబ్రహమా, ఇదిగో తిరిగి మరలా ఈ ఋతువులకి నేను వస్తాను, నీ ఒడిలో సారా ఒడిలో కుమారుడు ఉంటాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఎప్పుడైతే అబ్రహాము సంపూర్ణంగా తనను తాను అర్పించేసుకున్నాడు, తనను తాను అర్పించేసుకున్నాడు. కొంతమంది అంటుంటారు, కొంతమంది ఉంటారు, కొంతమంది వయసులో ఉండగా బాప్తిసం పొందమంటే పొందరు పొందరు. వయసులో ఉండగా బాప్తిసం తీసుకోమంటే తీసుకోరు. వయసు అంతా గతించిపోయిన తర్వాత నడు నొప్పి, కాళ్ళ నొప్పి, కాసేపు నడిస్తే సువార్త కొరకు నడుద్దామంటే దమ్ము వచ్చేసి లెగలేని పరిస్థితుల్లో బిజీ అయిపోయిన తర్వాత అప్పుడు అప్పుడు బాప్తిసం తీసుకుంటారు. అప్పుడు మొక్కుకున్నాను అయ్యా, మొక్కుకున్నాను బాప్తిసం. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా.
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 నీ మొక్కుబళ్ళు ఎవరికి కావాలి? నీ సంపాదన ఎవరికి కావాలి? నువ్వు మాట వినుట కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, అబ్రహమా నువ్వే కాదు, నీ ఇంట పుట్టిన వారు ఎవరైనా సరే, ఇంకా ఎక్కడో కొదువు ఉంది, ఎక్కడో కొదువు ఉంది. అందుకే ఇదిగో ముప్పై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు ఆగిపోయింది నీ వాగ్దానం.
ఎక్కడో కొదువుంది, నాలుగు సంవత్సరాలు ఆగిపోయింది. ఎక్కడో ఒకటి తేడా కొడుతుంది, ఎక్కడో దేవుని మాటని వింటలేదు, ఎక్కడో దేవుని కొరకు సాక్షిగా బ్రతకలేకపోతున్నావు, ఎక్కడో తప్పిపోతున్నావు, ఎక్కడో ఒక్కటి తప్పిపోతున్నావు, ఒక్కటి తప్పిపోతున్నావు, ఒక్క విషయంలో తప్పిపోతున్నావు. నువ్వు అన్ని బాగానే చేస్తున్నావు, కానుకలు ఇస్తున్నావు, దశమ భాగాలు ఇస్తున్నావు, సాక్ష్యం చెప్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, అన్ని బాగానే చేస్తున్నావు. ఎక్కడో ఒకసారి తప్పిపోతున్నావు. అది ఎక్కడైనా అయ్యి ఉండొచ్చు, దేవునికి ఇచ్చిన మాట విషయంలో కానివ్వచ్చు, లేకపోతే వారం వారం మందిరానికి వచ్చే విషయంలో కానివ్వచ్చు, నువ్వు చెప్పాలనుకున్నది చెప్పలేక దాచిపెట్టిన స్థితిలో కానివ్వచ్చు. ఎక్కడో ఒక్కసారి తేడా వస్తుంది, నీ వాగ్దానం అక్కడ నిలిచిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ వాగ్దానం అక్కడ నిలిచిపోయింది. అబ్రహాం ఆ రోజున తెగించాడు. తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో తన కుమారుడితో కూడా సున్నతి పొందాడు. అంటే వెళ్ళి తనకున్న పనివారు, తనకున్న పనిగతులు అందరూ, తన తనకున్న పనివారిలో మగవాళ్ళు అందరూ కూడా సున్నతి.